Welcome to Nellore vlogs. నేను ఈరోజు లివర్ ఫ్రై తయారు చేసి చూపిస్తున్నానండి. Ramzan Special, చాలా బాగుంటుంది. అందరికీ కూడా ఈద్ ముబారక్ అండి. రంజాన్ బాగా చేసుకోండి. ముస్లిమ్స్ చాలా బాగా నాన్ వెజ్ వండుతారు, అది మనకందరికీ తెలిసిందే. వాళ్ళు చేసినట్టుగా ఎవ్వరు కూడా నాన్ వెజ్ తయారు చేయలేరండి. దాన్ని మటుకు నేను ఎక్కడైనా గర్వంగా చెప్పగలుగుతాను. ఇంకా మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కేజీ లివర్ తీసుకున్నాను. ఆ లివర్ని ఫ్రై చేస్తున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఐదారు తెల్లగడ్డలు, ఒక లవంగా, ఒక పట్ట, ఒక షాజీరా, స్టార్ అనీస్ తీసుకున్నాను, కొంచెం ధనియాలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చివేనండి ఇవన్నీ. బాండీ పెట్టేసుకొని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసేసి ముందు వేసేసుకున్నానండి. ఫ్రై చేసేసుకుంటున్నాను. కరేపాకు మస్ట్ అండ్ షుడ్గా ఏగేటప్పుడే మీరు వేయండి, చాలా బాగొస్తుంది ఫ్రై ఫ్లేవరు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేసాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే వేసుకోవాలండి. తర్వాత మనం ఈ లివరు పీసులు ఉన్నాయి కదా, అవి వాళ్ళు చికెన్ స్టాల్లో కొట్టించుకొని తేలేదు. మనం చిన్న చిన్న పీసెస్గా ఈ హాఫ్ కేజీ తీసుకున్నాను. దీన్ని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఈ హాఫ్ కేజీ లివర్ని చిన్న పీసెస్గా చేసేసుకోండి. అలా చిన్న పీసెస్గా చేసుకుంటేనే లివరు నీట్గా మనకి ఫ్రై అవ్వద్దండి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఈ లివర్ చేసేటప్పుడు ఇది వాటరీగా ఉంటుంది కాబట్టి ఎగరుతుందండి, అంటే చిట్లద్ది, టపా టపా అని శబ్దం వస్తుంది. ఆ చిట్లినప్పుడు మన మీదకి చిందద్దండి అది నూనె, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ వచ్చేసి గరం మసాలా పౌడరు, నెక్స్ట్ కారం వేశాను. కారము ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది లివర్లో, అది మీరు గమనించుకోవాలి. ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం చిన్న చిన్నగా పీస్ చేసుకున్న లివర్ పీసెస్ని వేసేసుకొని ఇంక నుంచి మనం అంటే మూత పెట్టకూడదు, పెట్టి పెట్టినట్టుగా తీస్తూ ఉండాలి. ఇట్లా తిప్పుతా టర్న్ చేసుకుంటూ ఉండాలండి, లేదు అని అంటే మాడిపోద్ది.
మనకి ఈ ప్రాసెస్ అంతా, ఈ కుకింగ్ అంతా కూడా మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. అంటే ఆ లివర్ పీసెస్ అనేది షింక్ అయిపోతాయి, చిన్న చిన్నగా అయిపోతాయి. అప్పుడు మనకు ఆయిల్ వదిలేస్తుంది. అప్పుడు మనకి తెలుస్తుందండి ఫ్రై అయిపోయినట్టు. మనం కొంచెం అంటే కారం ఎక్కువ కావాలంటే ఒక్క చెంచా నేను పెప్పర్ వాడాను. ఇది పూర్తిగా ఆప్షనల్. కొత్తిమీర అయితే లాస్ట్ వెయ్యండి, చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఇంకా ఫ్రై అయిపోయిందండి. ఇలా తిప్పుతానే ఉన్నాను. ఒక స్టవ్ దానికి పెట్టేసుకోవాలండి లివర్కి, లివర్ ఫ్రైకి. ఇదంతా కూడా నేను లాస్ట్ చేసుకుంటాను కుకింగ్ అయిపోయిన తర్వాత. లేదు అంటే ఇది చేస్తూ ఉంటే మనకి పనంతా ఆగిపోద్ది. లాస్ట్ పెట్టుకోవాలి ఫ్రైని. ఇంకా అయిపోయిందండి, డిష్ అవుట్ చేసేసుకోవడమే. Ramzan special liver fry అందరు తయారు చేసుకొని తిని నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా డిష్ అవుట్ చేసేస్తున్నాను. చూడండి ఇంత బాగా జ్యూసీ జ్యూసీగా తయారయ్యాయో. అందరూ చేసుకొని చక్కగా, ఈరోజు సెలవు కదండి అందరికీ, హాలిడే కాబట్టి చక్కగా లివర్ ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి హోటల్లో చాలా కాస్ట్ ఉంటాయండి. ఈజీగా నాకు సెవెంటీ ఫైవ్ రూపీస్కే ఈ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Thank you అండి.